ఎక్కడైనా పండుగ వస్తుందంటే సంతోషమే కాదు, పండుగతో వచ్చే ఖర్చు కూడా అందరినీ బుగులు పెట్టిస్తుంటది. ఇంటి లాదులకు బట్టలు కొనాలి, బిడ్డ అల్లుడొస్తే పెట్టుబోతలో కట్నమో పెట్టుడు చేయాలి, చుట్టం పక్కమొత్తే దావత్తిచ్చి సాగదోలాలి అన్న రందే ఉంటది. ఉన్నోళ్లకు గయన్నీ ఏముండవు కానీ లేనోళ్ళ తిప్పలైతే గిట్నే ఉంటాయి కదా నోళ్ళ. దేశంలో ఎక్కడోళ్ళకైనా పండుగ వస్తున్నదంటే రంది ఉంటుంది కానీ ఆంధ్ర పబ్లిక్ అయితే ఆ రందే అక్కర్లేదని చెప్తున్నాడు మంత్రి చెల్లుబోయిన సారు. అది ఎట్లా ఏం కథ అరుచుకుందాం పార్రి.
ఆంధ్ర బీసీ సంక్షేమ సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన సారు దిల్మాంగే మోర్ అనే ముచ్చట చెప్పిండు. ఎక్కడైనా పండుగ వస్తుందంటే పబ్లిక్ అంతా ఖర్చుకు భయపడుతుంటారు కానీ ఆంధ్ర పబ్లిక్ అట్లా బుగులు పడే అక్కరే లేదంటున్నాడు సారు. అంతేనా సారు?
ప్రజలకి అవసరం ఉంది. నాకు రేపు పండగ ఎలాగని అనుకుంటే ఆ రోజు అమ్మఒడి వస్తుంది. నాకు పండగ ఎలాగ అనుకుంటే చేయూత వస్తుంది. నా పండగ ఎలా అనుకుంటే ఆసరా వస్తుంది.
మరి ఇంటికి చుట్టాలు వస్తే ఏం స్కీమ్ ఉంటుంది సార్?
చుట్టాలు వచ్చారు ఎలాగ అనుకుంటే విద్యాదీవెనో విద్యా కానుక వస్తుంది. నా పిల్లల్ని చదివించాలనుకుంటే విద్యాదీవెనో విద్యా కానుక వస్తుంది. చుట్టాలు వచ్చారు అనుకుంటే ఏదో ఒక పథకం, రైతు బంధు వస్తుంది,
Car garage network, great. Claim cover, great. Price, wait, wait, wait. वाह, प्राइस भी great. Tata AIG car insurance, trusted नाम, फैंटास्टिक काम.
అంటే రైతు బంధు బీఆర్ఎస్ సర్కార్ వాళ్ళు ఇచ్చారు సార్ తెలంగాణలో, కాంగ్రెస్ వాళ్ళు ఏమో రైతు భరోసాని మార్చిర్రు ఈడ.
లేకపోతే రైతు భరోసా వస్తుంది.
ఓ అట్లా చెప్పకున్నా నో ప్రాబ్లం సార్, అందరికి అర్థమైపోయింది. ఇట్లా ప్రతి పథకం ఎనుకున్న పరమార్థం ఇదే అంటారు, అంతేనా?
ప్రజలకి పెత్తందారి దగ్గరికి వెళ్ళి దేహి అనాల్సిన అవసరం లేకుండా చేశాడు.
అవు నిజమే సార్, అంతకుముందు ఆసాముల దగ్గర పోయి అప్పు అడిగేటోళ్ళు, ఇప్పుడు మీరేమో గవర్నమెంట్కి అప్పు అయినా మంచిదే కానీ జనాలు అప్పుల పాలు కావద్దని ఇట్లా ఇచ్చి ఆదుకుంటున్నారు. ఎంత పెద్ద మనసు సార్ మీది. ఎంతైనా చెల్లుబోయిన సార్ కుల్లం కుల్లం మనిషి, కడుపులు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు అన్నట్టు అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పోయినప్పుడు ఈ మాటలు అనుకొచ్చిండు చెల్లుబోయిన సారు.